కుంకుమ పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళు అసలు కుంకుమ లేకపోతే ఉండలేరండి. నేనైతే రూపాయి ప్యాకెట్ కొనుక్కొని బ్యాగ్లో ఉంచుకునేదాన్ని. మా మేడం అనేవాళ్ళు, ఎందుకు ఇంట్లో పెట్టుకొని రావచ్చు కదా అని. ఆఫీస్లో వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫేస్ క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవాలి కదా, ఏదైనా డబ్బాలో వేసుకొని తీసుకొని వస్తే బాగుంటుంది, బ్యాగ్ అంతా ఖరాబ్ అవుతుంది కదా అని మేడం అన్నారు. ఈ లిప్ బామ్ డబ్బా ఖాళీ అయిపోయిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసేసి ఈ కుంకాన్ని అందులో వేసుకొని చక్కగా మూత పట్టేసి రోజు బ్యాగులో పెట్టుకొని తీసుకెళ్ళేదాన్నండి. మేడం అన్నారు, గుడ్, మంచి పని చేసావు అని అన్నారు. అయితే నేను ఎక్కడికి వెళ్ళట్లేదండి, ఇంట్లోనే ఉంటున్నాను. అప్పుడు వీడియో ఇది, నేను హాస్పిటల్లో పనిచేసేటప్పుడు వీడియో ఇది. ఈ కుంకుమ కోసం ఎందుకు అంతలా చెప్తున్నావు అంటే, ఈ కుంకుమ అనేది హిందువులకు చాలా పవిత్రమైనదండి. ఈ కుంకుమను తయారు చేయడానికి పసుపు, పటిక, నిమ్మరసం వాడతారు. హిందువులు పెళ్లి జరిగిన తర్వాత ఆడవారు నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టుకుంటారు. పెళ్ళైన మహిళలు ఇంటికి రావడం వెళ్ళడం చేస్తున్నప్పుడు పెద్దవారైతే గౌరవ సూచకంగా, చిన్నవారైతే దీవెనగా కుంకుమ బొట్టు పెట్టి సాగనంపడం ఆనవాయితీ. అందుకే కుంకుమకు అంత విలువిస్తారండి. నాకు ఈ మెరూన్ కలర్ కుంకుమ అయితే చాలా ఇష్టమండి. బాగా రెడ్గా ఉన్నది అంతలాగా ఇష్టపడను, కానీ ఈ కుంకుమ చాలా బాగుంటుంది పెట్టుకోవడానికి. కొంచెం నీళ్ళని తడిచేసి పెట్టుకోవాలి. పని చేస్తున్నప్పుడు చెమటకి ఊరికినే పోతుందండి ఈ కుంకుమ. నాకైతే చిన్నప్పటి నుంచి కుంకుమ పెట్టుకోవడం అలవాటు. మనకి బాగోలేని సమయాల్లో మాత్రం పెట్టుకోను. కుంకుమ పెట్టుకున్నప్పుడు స్టిక్కర్ కూడా ఉంటుందండి, స్టిక్కర్ కూడా అలవాటే. స్టిక్కర్ కింద చిన్న కుంకుమ పెట్టుకోవడం అలవాటు అనమాట. అందుకని కుంకుమ లేకపోతే నేను బయటకు వెళ్ళేదాన్ని కాదు. గుడి దగ్గర ఆగినప్పుడు కూడా ఆల్రెడీ నాకు కుంకుమ ఉంటుంది, మళ్ళీ అక్కడ దండం పెట్టుకొని మళ్ళీ అక్కడ కుంకుమ తీసుకొని పెట్టుకొని మళ్ళీ అక్కడ కుంకుమ కొంచెం చేతిలో పట్టుకొని ఇంటికి వస్తాను. నాకు అదేం అలవాటో తెలియదు, మీకు అలవాటు ఉందో లేదో కానీ నేను ఏదైనా గుడికి వెళ్ళినా అక్కడ కుంకుమ తీసుకొని వచ్చేస్తాను. కుంకుమ అంటే అంత ఇష్టం అండి నాకు. ఈ రూపాయి ప్యాకెట్లు ఎందుకంటే బ్యాగ్లో పెట్టుకోవడానికి బాగుంటాయండి, అందుకని ఈ రూపాయి కుంకుమ ప్యాకెట్లు కొంటాను, ఎక్కువ కొనేస్తాను అనమాట. ఎందుకంటే ఏదైనా గుడికి వెళ్ళినా ఒక ప్యాకెట్ పట్టుకెళ్తే సరిపోతుంది. ఇంట్లో గడపకి మనం ముగ్గు పెడతాం కదండి, ముగ్గు పెట్టేటప్పుడు కూడా ఒక కుంకుమ ప్యాకెట్ చింపుకుంటే సరిపోతుంది. అందుకని ఈ రూపాయి ప్యాకెట్లు అనేవి ఎక్కువ తీసుకుంటాను అనమాట. అవి ఆ ప్యాకెట్లో ఉన్నంతసేపు ఏమీ అవ్వదు. ఎప్పుడైతే ఆ ప్యాకెట్ చింపామో అవి పాడైపోతుంది కుంకుమ. అందువల్ల రూపాయి ప్యాకెట్లు తీసుకోవడమే మంచిదని నేను అనుకుంటున్నానండి. మరి మీరు ఎలా చేస్తారో నాకైతే తెలియదు. లూజు కుంకుమ ఎక్కువ కొనేస్తాం కానీ అది ఎక్కడ ఎలా వాడాలో తెలియదు. సరిగ్గా మనం నీట్గా జాగ్రత్తగా పెట్టుకోకపోతే అది పాడైపోతుంది. అందుకని ఈ ప్యాకెట్లే మంచిదని ఎక్కువ ప్యాకెట్లు తీసేసుకుంటానండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.